ఉమ్.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే చర్చికి వచ్చాం. సండే అండి ఈరోజు, ఫస్ట్ మొదటి ఆదివారం బల్లారాధన అనమాట. ఇంకా ఇప్పుడైతే ప్రేయర్ అయితే అయిపోయింది. ఇంకా భోజనాలకైతే ఏర్పాట్లు అయితే చేస్తున్నాము. ఇంకా ఇప్పుడు ఇవన్నీ సెట్ చేసుకుని పెట్టేయాలండి. ఇంకా దేవుడి కోసం, దేవుడి బిడ్డల కోసం ఒక పచ్చడి అయితే తీసుకొచ్చాం. మన సంజురాజ్ పికిల్స్లో చికెన్ పికిల్ అయితే తీసుకొచ్చాం. పోయినసారి ఏం తెచ్చాను? బోటి బోటి తీసుకొచ్చాను.
బోటి బోటి గోంగూర.
ఈసారి అయితే చికెన్ తీసుకొచ్చాం. ఇప్పుడైతే ఇంకా వడ్డీ చేస్తే అందరూ తినేస్తారు. హనీ కూడా వచ్చింది, చాలా రోజుల తర్వాత కనిపిస్తుంది.
ఉమ్, సాంబార్ ఒక దాంట్లో తీసి.
తీసాను అది.
ఇదేంటిది?
అది ఏది? మటన్.
అది ఇదేదో క్యారెట్ క్యాలీఫ్లవరా?
ఏం పచ్చడి చేశారు హనీ? హనీ, ఇదేం పచ్చడి?
ఆహా, అదా, అది అరటికాయ, అది దొండకాయ, సొరకాయ.
అది ఏం కూర చెప్పు.
దొండకాయ సొరకాయ పచ్చడి.
అక్క క్రీమ్ అది
రక్సీ ఈసారి మంచిగా తెచ్చినట్టున్నావు, నువ్వు తేలేదా?
అందుకే మంచిగా చేస్తావా?
అది మిగిలిపోయింది.
ఓకే అయితే ఆ ఆ ప్లేట్స్ ఎందుకు? ప్లేట్స్ ఎవరు లేరు ఇక్కడ, ఇంకా రాలేదా?
రావు వస్తున్నావు అలా.
అన్న ఏ అన్నయ్య పాలపర్రెలు వస్తున్నాడు కదే అన్నయ్య.
తాళం వేశారు ఇది ఎవరు? దేనికి? ఏం మరి అలా ఆయన వచ్చాడుగా, వాళ్ళ అదే ఆయన వచ్చాడు.
ఏమో ఎవరు ఉన్నాడా వెళ్ళిపోయాడా?
ఆహా, ఇందాక కలిసి మాట్లాడి వెళ్ళిపోయాడు. ఇక్కడ పెట్టి కింద పెట్టి దాని మీద ఎందుకు కింద ఇటు కూర్చొని ఇక్కడ పెడతా.
ఇక దీని మీద పెట్టినా ఎక్కడ కూర్చుంటు నువ్వు?
సర్లే ఇటు ఇటు పెట్టి పర్లేదు. ప్లేట్స్ అక్కడ పెట్టేస్తే
అది కట్ చేసావు దాంట్లో వేసాను పచ్చడి.
ఈ పచ్చడి కూడా ఇక్కడ పెట్టేద్దాం.
అని నువ్వు అది తిన్నావా అసలు చికెన్ పచ్చడి?
కారంగా ఉందా
కొంచెం
మరి? పచ్చడి కారంగానే ఉండేది.
వేస్తాను.
ఇదేంటిది?
చికెన్ ఫ్రై.
అందరికా లేకపోతే
ఆహా, అందుకని వండిచ్చారా?
అరటికాయ చెట్టు ఉందేంటి వాళ్ళది?
అదే సెలైన్ పెట్టారు మేము వచ్చినప్పుడు, అందుకే లేట్ అయింది మాకు.
వాళ్ళ అడిగి
రోజు పెట్టాలంట తగ్గే వరకు.
ఆహా, రోజు ఏంటి నువ్వు ప్రేయర్ చేయించుకుని రాకుండా ఎక్కడున్నావు?
ఖాళీ లేదు. ఈ పిల్ల కారపిచ్చి
కార్లో వెళ్దాం మనం. ఎవరు ఇచ్చారు?
మంచి స్మెల్ వస్తుంది పచ్చడి.
ఎక్కడ చూసారు చాక్లెట్?
దాంట్లో స్పూన్ పెట్టి లాగి కొంచెం ఉండిపోద్ది, లేకపోతే గ్రేవీ. అది కాదు, చిన్నది లేదా మామూలుగా అందులో పెట్టేది పెట్టేద్దాం.
అక్క అక్క ఆ స్పూన్ ఇది. స్వీట్స్ లోపల
స్వీట్ అరటిపళ్ళు.
ఏది రైస్ తీసి ముందు లోపల పెట్టేస్తే
కూర్చోబెట్టారు అన్నం.
కూర్చోబెట్టు. ఈ రైస్ పెట్టించిన తర్వాత గౌతమని నేను కొంచెం తగ్గించి పెడతాను అనమాట. మీరు అక్కడ వేసేయండి ఎంత కావాలో అంత.
నా ఫోన్ ఎక్కడ పెట్టాను నేను? అక్కడ ఉంది ఫ్రిడ్జ్ మీద.
అని ఇగో ఇది అక్కడ పక్కన పెట్టి ఆ సాంబార్ కూడా గరిటేసి సాంబార్
సాంబారు, పెరుగు.
ఇగో ఈ సాంబార్ కూడా లోపల పెట్టేసేయండి.
నాకు ఒక గరిటె ఇవ్వాలి. పెరుగులో పెరుగులో
జాగ్రత్త, చిన్నది కాదు సరిపోద్ది. ఇగో ఇది కూడా బకెట్ లోపల పెట్టి ఇది పక్కన పెట్టేస్తాను.
అదిగో ఫస్ట్ ఆ ప్లేట్ పెడితే
పెడుతున్నా. ఐటమ్స్ ఇవాళ ఎక్కువ ఉన్నాయిగా,
అన్నం తక్కువ తక్కువ పెట్టు, కావాలంటే మనం పెట్టు.
అక్కడ పెడతాం అందుకే.
ఓ చాలా ఐటమ్స్ ఉన్నాయి కదా, పళ్ళెం ఫుల్ అయింది.
అని తినలేదు అసలు.
ఓకే, స్వీట్ అక్కడ వేసేయండి. స్వీట్ అరటిపండు
ఇదిగో
లోపల లోపల ఇచ్చండి.
ఏం నువ్వు ఎక్కడి నుంచి లోపల ఇచ్చేది ఎవరు ఎప్పుడు?
నువ్వే
పిల్లోడికి కొద్దిగా కొద్దిగా సార్.
చారు లోపల కొంచెం
సాంబార్ లోపల ఏమైనా
లోపల. నేనైనా హెల్ప్ చేయను, పెట్టనా అన్నయ్య?
రైస్ పెడతావా?
కూర్చో తినే భోంచేసాను.
అక్కడ వెళ్ళొచ్చు కదా.
వెళ్ళు.
ఇదిగో ఇవ్వు తొందరగా.
ఏంట్రా కాళ్ళు తెగ ఊపుతున్నావా?
నువ్వు ఫోన్లో మాట్లాడే ఉంటగా పిక్కాచు అని.
అత్త అన్నాడు అంతే.
అదే తాతాననేది.
ఈయనకి కూడా పెట్టాక పెడుతున్నారు ఆయనకే అనుకో,
ఏం నవ్వాలి ఆయన వద్దన్నాడు, ఇంక లాస్ట్ పెడదాం, మనతో పాటు తింటాడు. ఉండు
ఆయనకే అనుకుంటా. అయితే హనీ పెట్టుకొస్తుంది.
ఉండు, నిన్ను లాస్ట్ నాతో పాటు తినేలా.
తిను.
ఆరాధన బాగుందా?
ఇప్పుడు భోంచేసిన తర్వాత ఇంకా బయలుదేరిపోయామండి చర్చి దగ్గర నుంచి. ఇంకా ఇప్పుడైతే ఇంటికైతే త్వరగా వెళ్ళాలి. మరి చిన్నబాబుకి అయితే కొంచెం బాల ఒంట్లో బాల తీసుకురాలేదు, ఏడుస్తున్నాడు. వెళ్ళి అయితే చూడాలి మరి. ఆడు అసలు ఫోన్ చేశాడు చాలాసార్లు, త్వరగా వెళ్ళాలి, అందుకే బయలుదేరిపోతుంది.
మరి మరి వచ్చి మరి నాయన తండ్రి మరి నాయన మరి ఏమి ఎరగని జనాల మధ్య తండ్రి మరి ఆ బిడ్డను మరి సొంత ఆటో కొనుక్కోవడానికి మీరు కృప చూపారు. మేము ఏం పొందుకున్నా అయ్యా అది నీ కృప మాత్రమే తండ్రి నాయన. అయ్యా ఆ బిడ్డను మీరు దీవించండి. మరి నాయన నేను మహిమపరచాలి. ఆ బిడ్డ తండ్రి నా నోటితో నిన్ను స్తుతించాలి, నువ్వు నాయన గొప్ప సాక్ష్యం చెప్పాలయ్యా. ఆ ధైర్యాన్ని ఆ బిడ్డలో బిడ్డ కుమారుడికి మీరు దయచేయండి. బిడ్డను ఆశీర్వదించండి ఆయన. తండ్రి ఈ యొక్క ఆటోని దీవించండి, కుటుంబాన్ని మీరు దీవించండి. మీరు దయచేసి తండ్రి తండ్రి ఏ ద్వారా బిడ్డ నాయన ఎంతో దీవెనకరంగా మరి అనేకమైన యూదులు
శక్తి ఉన్నది.
జావ కాసారు రేపు పొద్దున్న నుంచి మా ఇద్దరికి. మీ ఇద్దరు చికెన్ మటన్ చేపలు వండుకుందరు. కానీ
సరే అలాగే చూద్దాం. కానీ ఎవరు ఎవరు ఉండగలరో ఎవరు లేదో. నేను ఇలా అంటే కాయనని కాదు, హాయ్ చెప్తున్నా, నువ్వు హాయ్ చెప్తున్నావు. హాయ్
హాయ్ ఇప్పుడు ఎందుకు, గంట సేపు అయింది వీడియో అక్కడ చర్చిలో స్టార్ట్ చేసి.
అవునులే, నేను ఎప్పుడూ ఫేస్ చేయలేదు కదా వాళ్ళని, అందుకే హాయ్ చెప్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పొద్దునుంచి అయితే చూసారు కదండి, ఇవాళంతా ఫుల్ హడావిడి. చర్చికి వెళ్ళాము ఈరోజు, బలారాధన అండి చర్చిలో, ఫస్ట్ ఆదివారం అనమాట. చర్చికి వెళ్ళాము, చర్చికి వెళ్ళి ఇక ఇందాకే వచ్చామన్నమాట. చిన్నబాబుకి అయితే బాగాలేదు, కొంచెం జ్వరం అండి వాడికి. ఇంకా వాడినేమో మా అన్నయ్య వాళ్ళ ఆవిడ ఉంది కదా, దేవి ఉంది కదా, దేవికి అప్పచెప్పి వెళ్ళిపోయాము. ఇంకా ఇప్పుడే వచ్చాం అనమాట. సర్లే అని చెప్పి ఇంక నేను ఇప్పుడు కొంచెం పప్పు టమాటా పలుచగా వండేద్దాంలని పప్పు పెడుతున్నాను. మరి వాళ్ళు తింటానంటే బెండకాయ వేపుడు చేస్తాను, లేకపోతే ఇక లేదు. ఫస్ట్ అయితే పప్పు పెట్టేసుకుంటున్నాను.
పలచగా చేస్తానే, నైట్ టైము చిక్కగా తినకూడదు పప్పు. ఇంకా మేమైతే వచ్చేసామండి. డానుని కూడా తీసుకుని వచ్చేసాము. డాను వాళ్ళ వాళ్ళ అమ్మను మా సువర్ణ ఉన్నారు అక్కడ. వాళ్ళకైతే పాపం అవ్వలేదు, అంటే నేను నిన్న వెళ్ళలేదు, చిన్నబాబుకు బాగాలేదు కదా. ఇంకా మేమైతే నిన్న వెళ్ళా, ఈరోజు వెళ్ళాం. పాపం వాళ్ళకి చాలా లేట్ అయిపోయింది అక్కడ, ఇంకా చీకటి పడిపోయిందిగా, ఇంకా అందుకని వాళ్ళు ఉండిపోయారు అనమాట, రాలేదు. పొద్దున్నే బయలుదేరి వస్తామని ఫోన్ చేస్తారు ఇప్పుడే. అది కంకర పీకుతాను అన్నాడు అట్లా అన్నగారు ఇంటికల్లా ఆయన.
ఉమ్, ఉమ్.
చాకేదమ్మా ఈ కండ తీసేయాలంట, మంచిది కాదంట. మొన్న ఒకరు ఫోన్ చేసి మరీ చెప్పారు. చాకులు కత్తిర్లు కొన్నావు నన్ను డీమార్ట్లో, చాకు మాత్రం కొనలేదండి నువ్వు.
నేను నెల్లంట వచ్చాడు చాకులు సాన పెడతాం, కత్తెర్లు సాన పెడతాం అనుకోని.
అవును, మంది చెక్కపీడిది లేదా చాకు మన దగ్గర?
ఆ అబ్బాయి దగ్గర బాగుంది. ఉమ్, ఇంకో చేప ఉండాలి మరి, అది ఎక్కడ ఉందో కనపడతలేదు.
చెక్కపీడి చాకు లేవా మనం?
చెక్క ఫీడిది ఒకటి, నేను ఇలాంటిది ఒకటి.
అది ఎక్కడుందో ఎతకాలి. ఆయిల్ తెప్పించమ్మా ఆడితో కొంచెం. అది అసలు తినలేము శనగ నూనెతో ఏనేవరుగా మీరు.
శనగ నూనె వాడేస్తున్నాయండి పచ్చళ్ళది.
వాడలేదు నేను అసలు, అది పచ్చళ్ళు వేసింది, మనం వంట ఎక్కడ చేసింది.
సన్ఫ్లవర్ ఆయిల్ ఒక బాక్స్ తెప్పించేస్తే.
సన్ఫ్లవర్ ఆయిల్ బాక్సును ఇది కూడా బాక్స్ తెప్పించానా?
ఇవి ఉన్నాయిగా ఒక బాక్స్ దాకా.
అలాగే నాలుగు ఉన్నాయి, నాలుగు ఐదు ఉన్నాయి.
రెండు తెచ్చేస్తే పోద్ది. ఇవాళ ఉండదుగా షాపు.
పోనీ ఒక ప్యాకెట్ అన్నా తెప్పించుకోవాలి మరి మనం.
సరే వాళ్ళకి వండి
తాలింపేసాను అది దాంతో.
రేపు తెప్పిద్దాం.
ఓకే ఫ్రెండ్స్, పప్పు అయితే ఉడికిపోయిన తర్వాత చక్కగా మెదుపుకొని పలుచగా పప్పుచారులా తాలింపు పెట్టేసుకుంటా. మన దగ్గర పండుగ ముక్కలు ఉన్నాయి కదా, ఆ వంట మా ఆయనకి కొంచెం ఫ్రై చేసేస్తా. నాకేమో రెండు టమాటాలు పచ్చడి చేసుకుంటా. పప్పు అయితే అయిపోయిందండి, విజిల్ అయితే తీసేసాను. ఇప్పుడైతే కారం వేసుకుంటున్నా. దీన్ని అయితే తాలింపు వేయాలి మళ్ళీ. డానుకును మా ముగ్గురికేనండి సరిపోతుంది, చిన్ని బాబు తినడు. చిన్ని బాబుకు ఫ్రూట్స్ ఏమైనా ఇచ్చేస్తాను కట్ చేసి.
తాలింపు వేసుకుంటానండి ఇప్పుడు ఈ పప్పుని. అయినా శనగ నూనె వద్దు అనుకుంటాం కానీ స్మెల్ అని, వెజ్ కర్రీస్కి శనగ నూనె చాలా బాగుంటుంది తెలుసా. పలచని పప్పుచారులా చేశానండి. అది కూడా వేస్ట్ అయినావు కదా.
ఎందుకు వేస్ట్ చేయడం? డబ్బులు ఏమన్నా చెట్లకు కాస్తున్నాయి?
అయినా ఆహా డబ్బుల గురించి కాదు కానమ్మా, అందులో అయితే బాగుంటుంది టేస్ట్. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. కుక్కర్లో గిన్నెలో పెట్టేస్తే నీట్గా ఉంటుంది. కొంచెం టమాటా పచ్చడి చేసుకుంటాను నేను.
అదొకటి ఉందా మళ్ళీ?
ఉండాలిగా మరి, తినాలనిపిస్తుంది టమాటా పచ్చడి. మధ్యాహ్నం హనీ చేసి హనీ చేసిన పచ్చడి తిన్నావా? సరిపోయి పచ్చడి అదే బాగుందిగా.
ఏమో సొరకాయ పచ్చడి తిన్నా. మరి తెచ్చుకోవచ్చు కదా, అది కొంచెం ఉందిగా.
తెచ్చుకోవాలి.
ఉప్పు చేపలు వేపుతున్నావు నాకు.
పండుగ ముక్కలు వేపమన్నావు కదా, దాచిపెట్టుకున్నావుగా. నీకు శాంపిల్ ఇచ్చిన ముక్కలన్నీ పక్కన పెట్టుకున్నావు, ఉప్పు చేపలన్నీ.
ఆ నాలుగు ముక్కలు ఉన్నాయి కదా ఉప్పు చేపలు, అవి ఏపు.
అలాగే
పప్పులోకి ఉప్పు చేప కాంబినేషను అద్దరిపోద్ది.
సూపర్ ఉంటుంది. అవును, పప్పుచారులో కన్నా పప్పులో కన్నా మేము చిన్నప్పుడు అయితే అసలు మామూలుగా పుల్లల పొయ్యిలు ఉండే కదండి, నిప్పుల మీద కాల్చుకుని తినేవాళ్ళం, భలే ఉండే.
అవి ఉప్పు చేప,
ఏ ఇవి కాదు,
ఉప్పు చేప కానీ సప్పటి చావడాయి కానీ నేనే తిన్నా అలా కాల్చినవి, బాగుండేవి, చాలా టేస్ట్గా ఉంటాయి. అన్నం వండలేదా ఇంకా?
వంటల వేడివేడిగా తిందాంలే అని. బొప్పాస్కాయ కోసి పోయావమ్మా అడిగి
ఆడికి అది అయ్యాక అప్పుడు ఇవ్వు.
బెండకాయ ఒకటి, టమాటాలు రెండు పచ్చడి చేసుకుంటాను నేను. మీకు నువ్వు తినవుగా ఎలాగో ఎలాగో చేసుకొని మెంతి, రెండు మెంతి గింజలు, కొంచెం ఒక్క చింతపండు కొంచెం, కరివేపాకు వేసుకుంటా కొంచెం కొంచెం కరివేపాకు వేసుకుంటా అండి, కొద్దిగా ఎక్కువే వేసుకుంటాను నేను టమాటా పచ్చళ్ళలో. కొత్తిమీర వేసుకుంటా, కరివేపాకు వేసుకుంటా, కాకపోతే రెండు కలిపి వేయను. ఓకే, ఇందులో కొద్దిగా ఉప్పు కూడా వేసేస్తాను, కొంచెం ఉప్పు కూడా వేసేసుకుంటున్నానండి పచ్చడికి సరిపడా.
ఏంటి మంచి వాసన వచ్చేస్తుంది బయటకి, ఏం చేస్తుంది?
ఈ పండుగప్పలు ఉన్నాయి కదా, అవి వేపుతున్నాను.
పండుగ మొక్కలు వేస్తున్నావా పప్పుచారులోకి?
అబ్బా ఎంత బాగున్నాయో చూడ ఇవి చూడడానికి, మంచిగా ఉన్నాయి.
నాకు ఇప్పుడే ఆకలేసేస్తుంది.
నీకేసింది దానిగాడు కూడా అండి మా ఆయనలాగా ఉప్పు చేపలు పిచ్చాడండి వాడు.
పప్పుచారులో ఇది ఒక్క మొక్క నంచుకొని కంచం అన్నం తినొచ్చు.
నీకైనా పెద్ద రైలు ఒలిసి పంపించాయి, ఎండు రొయ్యలు మీ అమ్మకి ఇచ్చాయి వాళ్ళు తెచ్చి.
అదేంటి?
ఎండు రొయ్యలు రా తింటావు ఎండు రొయ్యలు, ఒకరోజు వడియాల్లో వేసి వండానే అలాంటి రొయ్యలు.
ఆ, నోరు ఊరిపోతుంది. సాల్ట్ రైలు పంపేస్తాడికి.
సాల్ట్ రొయ్యలు ఎండు రొయ్యలు ఇష్టం మనకి డాను.
ఏం చేపలు అయ్యి?
ఇది పండుగప్ప, మా పప్పు వండాగా, ఇదిగో పప్పు వండా, అందులో నంచుకోవచ్చు కానీ అలా.
ఇయ్యనా రప్పలు?
పచ్చడి ఏదో చేసుకుంటున్నావు ఏంటి ఇది? ఖాళీ ఖాళీగా పెట్టు
పుల్లగా తీయగా.
చేసావా? నీకోసం చేసుకున్నావు ఏంటి ఇది?
నీకోసం కూడా
టమాటా పచ్చడి అంత రిస్క్ చేసి ఇప్పుడు ఎందుకు చేయాలనిపించింది నీకు?
తినాలనిపిస్తుంది ఈ మధ్య టమాటా పచ్చళ్ళు అయ్యి.
నువ్వు తిని పుల్లగా.
చక్కగా పప్పు ఉంది, పండుగ మొక్క నంచుకొని తినేసేవాళ్ళంగా.
మీరు నాకు ఇస్తారా? నువ్వు చక్కగా నాలుగు తెచ్చి పెట్టావు, ఇక్కడ ఎక్కువ తెచ్చుకోవాలి కానీ.
తేడం కాదు అవి మొన్న అక్కడ మిగిలినవి అని చెప్పి పక్కన ఉంచారనమాట అవి.
మరి మీరు నాకు ఎవరు కానీ ఇంకా నేను కొద్దిగా పచ్చడి మీరు ఇచ్చినా నాకు ఏమి ఇస్తారు, ఇది ఇది ఇస్తారు బోను. మంచి మీరు తింటారు కదండి, అందుకని కొద్దిగా పచ్చడి. అలా అని కాదు కానీ పచ్చడి ముందు తినాలనిపించేస్తుంది నాకు ఎందుకు.
అప్పడాలు ఇస్తావా, గుడ్లు ఇస్తావా?
గుడ్లు అవన్నీ నేను చేయను, వాటిలో ఇప్పుడు ఏపైనా పచ్చడి ఉందా అవన్నీ మీరే వేపుకోవాలి.
అప్పడాలు అయితే ఇస్తావా?
ఇంకా అయిపోయింది నాది వంట డ్యూటీ.
అప్పడాలు చెయ్యి. అప్పడాలు తెస్తాలే.
చిన్న తెచ్చుకోండి పది రూపాయలు బయట.
పండుగ మొక్కలు అయిపోతే అన్నం పెట్టేస్తావమ్మా?
ఓకే అమ్మా. నువ్వు నువ్వు డాన్గడికి అసలు నోరు ఊరిపోద్ది నాకు తెలుసు.
నోరు ఊరిపోతుంది అసలు అవి చూస్తుంటే నేను మొక్కలకి. చక్కగా ఒక్క ముద్ద అన్నం పెట్టుకొని ఇది నొచ్చుకొని చక్కగా తినొచ్చు అనమాట.
ఇవి సిమ్లో వేగాలి, నిదానంగా వేపితే లోపలికంతా వేగి మంచి టేస్ట్ వచ్చింది. అసలు పండుగ అయితే సూపర్గా ఉందండి. మనం పంపించాము చాలామందికి, అందరూ బాగుందంటున్నారు. మేము ఏం చేస్తామంటే మీకు చెప్పాం కదండి, బోట్ల దగ్గర చక్కగా డైరెక్ట్గా ఆరపెట్టినవి తీసుకొస్తాం అనమాట. షాపుల్లో ఉన్నవి అవి తీసుకురామండి, ఎందుకంటే అవి నిల్వ ఉంటాయి అన్నమాట. వాళ్ళ దగ్గరకు వచ్చాక వాళ్ళ అమ్మకపోయినా చేయకపోయినా ఇట్లా మిక్సింగ్ అట్లా చేస్తారనమాట. ఇంకా మేము డైరెక్ట్గా బోట్ల దగ్గరికి వెళ్ళి తీసుకుంటాము. ఇందులో ఇంకా ఉప్పు ఏమి వేయవసరం లేదు, ఓన్లీ పసుపు. ఈ స్పూన్ అస్సలు ఉండట్లేదు, పసుపు కారం అంతే. అందులో మన ఇంట్లో కారం వేస్తే అబ్బా ఇంకా చెప్పవసరం. ఓకే అండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నా. మరి కారం వేసాక మాడిపోద్ది ఎక్కువసేపు ఉంటే. మేము ఎప్పుడు వెళ్తామని వెయిట్ చేస్తున్నాడు అత్త. ఓ చచ్చిపోతున్నాను పొద్దు నుంచి అంటాం.
అంత లేదు.
నాకు ఆకలేస్తుంది, ఇలా పడుకున్నాను, నడుము నొప్పిగా ఉందని నిద్ర వచ్చేస్తుంది. నువ్వు అన్నం పెడితే ఎంత ఫాస్ట్గా పెడితే అంత ఫాస్ట్గా తినేసి అంత ఫాస్ట్గా పడుకుని పోతాను.
తెస్తున్నా తెస్తున్నామా. ఓకే తెస్తా.
నిద్ర ఆగట్లా. చిన్నబాబు నువ్వు టాబ్లెట్ వేసుకో,
వేసుకున్నారు. మంచిగా తినాం లేదు సరే అన్నారు.
కొంచెం పెట్టు, పెట్టు నాకు. నైట్ టైం అన్నం ఎక్కువ తినను నేను, హెల్త్ కండిషన్.
ఏం తింటావు? ఇది వెయ్యాలా వద్దా?
కొంచెం వెయ్యి టేస్ట్ చూస్తా. బాబా బా భలే ఉన్నాయమ్మా పండుగ మొక్కలు, చక్కగా ఏగిపోయి. పచ్చడి మంచి కలర్ఫుల్గా చేసావు. నువ్వు తినవా?
తింటా.
కొంచెం లేసావు కదా ఫ్యాన్ కట్టు.
చేతి లాగాలి. పచ్చడి భలే ఉందా? ఉంచుకున్న తర్వాత తింటా నేను.
నీకు చేసేది తర్వాత జ్వరం తగ్గాక అప్పుడు తిందు. కానీ
జ్వరం తగ్గాక తింటారు ఇది.
పండుగ మొక్క అసలు ఆగలేకపోతున్నా, చిన్న మొక్క టేస్ట్ చూస్తా.
ఏంటడి అంత చిన్న మొక్క వేసుకున్నావు?
అద్దరిపోయింది పిండి పిండిగా. టమాటా రోటి పచ్చడా, మిక్సీ పచ్చడా?
మిక్సీనే.
నేనా?
కొంచెం ఎక్కువ కలుపుకున్నా, కారం తక్కువ వేసావుగా.
ఆ. ఉమ్. నాకు నోరు వస్తుంది వీడియో చూపిస్తే.
నోటికి పుల్లగా బాగుంది.
కారంగా ఉందా?
కారం తక్కువే ఉంది, టేస్ట్ బాగుంది. ఉప్పు తగ్గింది లైట్గా.
కొద్దిగా సాల్ట్ ఏనా?
సాల్ట్ తీసురా కొంచెం జల్లుకుంటే అప్పుడు తెలిసి దీన్ని ఎగ్జాక్ట్ రుచి. బాగుందమ్మా పచ్చడి. సూపర్. ఇప్పుడు పచ్చడి ఒక ముద్ద వేసుకొని తిన్న తర్వాత ఫస్ట్ ఎవరో ఒక పెద్ద మనిషి చెప్పారు నాకు, ఒక ముద్ద పచ్చడి వేసుకొని తింటే నాలుగుకి రుచి అనేది తెలిసిద్దంట. ఇప్పుడు పలసగా పప్పుచారా పప్పా ఇది?
పప్పునే పప్పు చారులా చేసా పలచగా.
పప్పుచారు ఉప్పు చేప కాంబినేషను ఎలాగో అలాగే ఈ పప్పుచారులోకి పండుగప్ప కాంబినేషన్ ఇంకా డబల్ అనమాట. ఉప్పు చేపకి మించి మించిన కాంబినేషన్. అందుకని నేను ఎలాగో ఇవాళ పప్పుచారు వండావు కదా అని చెప్పి ఈ ఉప్పు చేప ముక్కలు ఉన్నాయిగా ఏపేయమన్నా, ఎందుకంటే దీంట్లోకి ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట నంచుకొని తింటే. దీని రుచి తెలిసిన వాళ్ళు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. ఏ ఉప్పు చేపలు ఇష్టపడిన వాళ్ళు తినరనుకో, ఏ అప్పడాలో ఆమ్లెటో వేసుకొని తినొచ్చు, అలా కూడా బాగుండిద్ది. ఇలా కానీ ఇలా ఈ పప్పుచారు కొంచెం మనకంత ఘాటుగా అనిపించదు, కొంచెం చప్పగా ఉండిద్ది కదా. ఈ పండుగప్ప మొక్క నంచుకొని తింటే ఉండిద్ది పప్పుచారులో, అబ్బా భలే ఉండిద్ది. తట్టకుండా తినేస్తున్నావు. పప్పుచారు కూడా పలచగా అదిరిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం పండుగప్ప కూడా పిండి పిండిగా వచ్చేస్తుంది.
అదిరిపోయింది, నంచుకుంటానికి బాగుంది. ఏదైనా దోసకాయలో కానీ మన వంకాయలు, దోసకాయ చక్కగా వీటిలో వేసుకున్నా సరే ములక్కాయ, కోడిగుడ్డు ఈ పండుగ వేసుకుంటే ఆ మొక్క ఆ ఫ్లేవర్ అనేది ఆ కూరకు పట్టి మంచి రుచిగా అయితే ఉండిద్ది. లేదంటే ఇలా సింపుల్గా ఆయిల్లో వేపుకొని పప్పుచారులో నంచుకున్న ఎక్సలెంట్గా ఉందన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఇక నేనైతే శుభ్రంగా తినేసి ఇంకా పడుకుంటారనమాట. నేను కూడా అంతే, త్వరగా పడుకుంటే రేపు అసలు ఎంత పని ఉందో ఏంటో కూడా మాకు కూడా తెలియదు, అలా ఉంది. అదండి విషయం. ఇంకా విషయానికి వస్తే మరి మీకు మళ్ళీ చెప్తున్నా అండి, మన ఛానల్లో డ్రై ఫిష్, పికిల్స్ అలాగే కారం అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. కొత్తగా వట్టి తణుకలు కూడా స్టార్ట్ చేస్తున్నామండి. మీకు ఎవరికైనా కావాలంటే త్వరగా ఆర్డర్ అయితే చేసుకోండి. ఆల్రెడీ చాలా వరకు ఆర్డర్స్ అయితే బుక్ అయిపోయినాయి, మీరు కూడా ఆర్డర్ అయితే చేసుకోండి. ఓకేనా? మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఉన్న మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Super ఉంది పప్పు.
వేసుకో, ఇంకా ఉందా పొడనుందండి. బెండకాయ వేపేసిన తినేయాలి.
పగిలిపోయిన గుడ్డ మీరు ఆమ్లెట్ వేసుకోను.